లక్షణంగా ఉంది అంటాం, లేకపోతే అది లక్షణంగా ఉన్నది కాదుగా. ఇలాగ లక్షణంగా ఉండేటువంటి విషయాలన్నింటినీ క్రోడీకరించి చెప్పటం, ఆ లక్షణంగా ఉండే విషయాలన్నిటి ఒక మూర్త స్వరూపమిస్తే ఆమె లక్ష్మీదేవి. అంటే ఒక ఇంట్లో లక్ష్మీకళ లక్ష్మీకళ అంటాం మనం. ఏమిటి లక్ష్మీకళ అంటే? ప్రత్యేకంగా ఒక కళ అంటూ ఏమన్నా ఉందా? అన్నీ ఎక్కడైతే చక్కగా అమర్చి ఉంటుందో, అబ్బా ఆ ఇంట్లో లక్ష్మీకళ తాండవిస్తోందండి అంటే దేవుడి గృహం ఉండే చోట దేవుడు, వంటిల్లు ఉండే చోట వంటిల్లు, ఎంత శుభ్రంగా ఉండాలో అంత శుభ్రంగా ఉండి, చక్కగా అందరూ కూర్చునేటువంటి ప్రాంతం ఎలా ఉండాలో అది అంత చక్కగా, ఇలాగ ప్రతి వస్తువు కూడా ప్రతి చోట సరైన రీతిలో అలంకరింపబడి ఉంటే దాన్ని మనం ఏమంటున్నాము? లక్షణము అంటున్నాం. ఈ లక్షణమునకు మనము మూర్తి స్వరూపం అందజేస్తే ఆమె లక్ష్మీదేవి అవుతుంది. మధురైః కటాక్షైః, మధురమైనటువంటి చూపులు అన్నారు. మధురమంటే ఏమిటి? శీతలీక్రియతే తాపో ఏన తన్మధురం స్మృతం అని అంటారు. దేని చేత మనలో ఉండే తాపమంతా కూడాను చల్లబడి ఉపశమనం మనకు కలుగ చేస్తుందో దాన్ని మనం మధురము అని చెప్పి అంటాం. యం త్వం దేవి నిరీక్షసే సచ పండితః, ఆ తల్లి ఎవరినైతే కటాక్షిస్తుందో వాడే పండితుడు అని చెప్పి కూడా మనం అంటున్నాం. మహానుభావుడు కాళిదాసు కథ మనందరికీ తెలిసిందే కదండి. ఏమాత్రము జ్ఞానం లేనటువంటి ఒక మనిషి ఆ తల్లిని ఉపాసన చేయటం ద్వారా మహాకవి అయిపోయాడు మరుక్షణంలో. దేనివల్ల? ఆ తల్లి యొక్క కంటి చూపు ఈయన మీద ప్రసరించటం చేత. రామకృష్ణ పరమహంస గారి వద్ద వివేకానందుడు భగవంతుని మీద ఏమాత్రము నమ్మకం లేకుండా ఒక నాస్తికుడిగా ఉండి ఆయన దగ్గరికి వెళితే ఎక్కడ ఉంది ఆ శక్తి చూపించమంటే ఒక్కసారి ఆ అమ్మ దర్శనం ఈయనకి చేయించినంత మాత్రాన మారిపోయి ప్రపంచమంతా కూడాను సనాతన ధర్మాన్ని వ్యాప్తి చేసిన మహానుభావుడు ఆయన ఏ విధంగా అలాంటి గొప్ప స్థితిని పొందాడు? ఈ తల్లి యొక్క కరుణా కటాక్షముల చేతనే కదా. ఒక గొప్ప సనాతన ధర్మాన్ని స్థాపింపచేయాలని కంకణం కట్టుకున్నటువంటి ఛత్రపతి శివాజీ ఏ విధంగా అలా గొప్పవాడయ్యాడు?
ఇలాగా ఎక్కడ మీరు చూసినా కూడాను తల్లి యొక్క కృపా కటాక్షముల చేతనే వీరందరూ ఇంత గొప్పవాళ్ళు అవ్వటం జరిగింది అనేటువంటి మాట మనం బాగా గుర్తుంచుకోవచ్చు. నా సూక్తిం, మా యొక్క సూక్తిని, మేము చెప్పేటువంటి మాటలను అంటున్నాడే కానీ నేను రచిస్తున్నటువంటి మాట అంటలేదా ఆయన. రచించటం, వ్రాయటం అంటే అదో గొప్ప పని. ఏదమ్మా మా నోట్లో నుంచి ఏదో తెలిసి తెలియనటువంటి మాటలు వచ్చేస్తూ ఉన్నాయి. దీనికి అర్థం పర్థం లేని మాటలు. ఈ అర్థం పర్థం లేని మాటలకు ఒక అర్థాన్ని ఎవరు చేకూర్చగలుగుతారంటే నువ్వే చేకూర్చగలుగుతావు. అటువంటి సామర్థ్యం ఎవరికి ఉంది అంటే నీకు మాత్రమే ఉంది. అటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఓ తల్లి, మేము ఏదైతే ఇక్కడ మాట్లాడుతున్నామో దాన్ని ఒక చక్కని కావ్య రూపంలో అనుగ్రహించగలిగే శక్తి ఎవరికి ఉంది అని అంటే నీకు మాత్రమే ఉన్నది. స్వయమేవ, దాన్ని ఎవరు పూర్తి చేయగలుగుతారు? నువ్వు మాత్రమే పూర్తి చేయగలవు. నీకే ఆ శక్తి ఉంది. నేనేదో పిచ్చి పిచ్చిగా ఇక్కడో మాట అక్కడో మాట ఇక్కడో మాట అక్కడో మాట చెప్పేస్తా. చెప్పిన తర్వాత వీటన్నిటినీ చక్కగా తీసుకొచ్చి కూర్చి దీనికి ఓ మంచి కావ్యరూపం ఇచ్చి అందరికీ అర్థమయ్యే రీతిలో తీసుకుపోయేటువంటి శక్తి ఎవరి దగ్గర ఉంది అని అంటే కేవలం నీ దగ్గర మాత్రమే ఉన్నది. మహానుభావులైనటువంటి వారు నమ్మాళ్వారని చెప్పి ఆయన తమిళంలో తిరువాయిమొళి అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి గ్రంథాన్ని మనకి అనుగ్రహించారు. తిరువాయిమొళి అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి గ్రంథాన్ని మనకి అనుగ్రహించారు. శరణాగతులైనటువంటి వాళ్లకు, ప్రపన్నులైన వాళ్ళందరికీ కూడా మార్గదర్శకమైనటువంటిది అది. దానిలో ఆయన అంటారు, ఎన్నాల్ తన్నయ్యున్ తమిళ్ పాడియవేశనై అని చెప్పి. అయ్యా, నేను ఇవాళ తమిళంలో ఇంత అందంగా ఇన్ని రకాల మాటలు నేను రాయగలిగాను అనంటే నా చేత రాయించేటువంటి వాళ్ళు వేరు అని చెప్పి. అలాగనే భగవద్ రామానుజాచార్యులు వారు చిన్న కథ చెప్తారు ఈ సందర్భంలో. మా పిల్లవాడు ఏదో రాయాలి అని చెప్పి అనుకుంటాడు, వాడు ఏదో ఇట్టా ఇట్ట పెడతాడు, ఆ అని రాయరా, వాడు ఇట్లా పెట్టుకొని ఆ అని రాయాలి, వాడు ఇలా ఏదో తీసుకొస్తాడు, ఇక్కడ తీసుకుపోతాడు, ఇక్కడ తెస్తాడు, ఇక్కడ తీసుకుపోతాడు, అది రాదు. సరే వాడికి చేత రాయటం చేత కాదురా అని చెప్పి వాళ్ళ అమ్మ వెనకాల చేయి పట్టుకుంటుంది. పట్టుకొని ఇట్లా పట్టుకొని రా ఇక్కడ ఆ అని ఆమె చేయి పట్టుకొని ఇలా తిప్పుతుంది. ఇక్కడ దాకా తీసుకొస్తుంది. ఇక్కడ దాకా తీసుకొచ్చి ఆమె ఇలా వంపు తిప్పుతుంది కదా, ఈ వంపు తిప్పేటప్పుడు వీడు ఏం చేస్తాడు, టొక్కని దాని కిందకి లాగుతాడు.
ఇక్కడ దాకా వచ్చినటువంటి అక్షరం ఇక్కడ పోతుంది. అది అట్లా ఎక్కడో ఒక చోట దాన్ని పాడు చేసేస్తాడు. ఎందుకని? తెలిసి పాడు చేస్తున్నాడా? లేదు, వాడికి రాయడం చేత కాదు, అందుకని పాడు చేస్తున్నాడు. అలా నాకు చెప్పడం కవిత్వం చేత కాదు. నేను మాట్లాడేటువంటి మాటలు ఎంత చక్కగా మీ దాకా చేరతాయో నాకు తెలియదు. ఎవరు పలికిస్తే నేను మాట్లాడుతున్నానంటే ఆమె పలికిస్తే నేను మాట్లాడగలను, లేకపోతే ఈ నోట్లో నుంచి ఏదో అపభ్రంశమైన ఓ మాట వస్తుంది. ఆ వచ్చినటువంటి మాట ఏదో విపరీతమైపోతుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే అది ఎవరు చెప్పాలి? నువ్వే చెప్పాలి, నువ్వే చేసేయాలి. ఈ గొడవంతా లేకుండా ఉండాలి, ఇదంతా చిందరవందర జరగకుండా ఉండాలి అంటే నువ్వే రాసేవమ్మా కవిత్వం ఏదో అనేస్తున్నాడు. ఇంతకుముందు చెప్పిన మాటకి ఇప్పటి మాటకి తేడా బాగా గమనించండి. అమ్మా, నిన్ను స్తుతించటానికి కావలసిన అర్హత నాకు మాత్రమే ఉందన్నాడు. అలా ఉన్నప్పటికీ కూడా నన్ను నడిపించవలసిన దానివి నువ్వే. అంటే భారమంతా కూడాను ఆ అమ్మ మీద వెయ్యటం అనేది ఒక ప్రధానమైన విషయం. కనుక నువ్వు మమ్మల్ని ముందుకు నడపమ్మా అని చెప్పి ప్రార్థన చేస్తావు. మనకి ఎంతోమంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళు ఏదో తమ కావ్య రచన చేసేటప్పుడు ముందుగా ఏదో ఒక అమ్మవారినో స్వామివారినో ఏదో ప్రార్థన చేసి, అయ్యా స్వామి, నువ్వు నా చేత ఈ చక్కని మాటలు పలికించవే.